టీటీడీలో అన్యమత ఉద్యోగస్తులు ఏమండి, టీటీడీలో 300 మంది అన్యమత ఉద్యోగస్తులు తొలగింపు. బిఆర్ నాయుడు గారు ఏ రోజైతే టీటీడీ చైర్మన్గా ఆయన బాధ్యతలు స్వీకరించారో, తీసుకున్న దగ్గర నుంచి ఆయన చాలా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తున్నారు టీటీడీలో. ఏదైతే దర్శనానికి పట్టే సమయాన్ని తగ్గించి ఎట్టి పరిస్థితుల్లోనూ 3 గంటల లోపే దర్శనం అవ్వాలనే ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. అలాగే ప్రతి మంగళవారం తిరుపతి ప్రాంత అంటే స్థానికులకి ప్రతి మంగళవారం కూడా స్థానికులకి దర్శనం కల్పించే ఒక కొత్త ఏర్పాట్లు ఆయన చేస్తున్నారు. చాలామంది భక్తులు చాలా అప్రిషియేట్ చేస్తున్నారు బిఆర్ నాయుడు గారిని. చాలా గొప్ప గొప్ప మార్పులు తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఆయనగా జీవితంలో చూడండి, అనుభవించింది ఏమీ లేదు నన్ను అడిగితే. ఆయన అన్ని ఎత్తుపల్లాలు అన్నీ చూసే ఉంటారు. ఇక ఇప్పుడు ఆయన నాకు వెంకటేశ్వర స్వామికి సేవ చేసుకునే భాగ్యం నాకు కావాలని ఆయన కోరుకున్నారట. వెంకటేశ్వర స్వామి తదాస్తున్నారు. అలాగే నారా chandrababu naidu గారు కూడా దాన్ని ఓకే అనటం వల్ల ఆయనకు అవకాశం దక్కింది. కాబట్టి దాన్ని ఎలాగైనా ప్రెస్టీజియస్గా బిఆర్ నాయుడు గారి మార్కు అందులో ఉండాలి అన్నట్టు ఆయన అంత చిత్తశుద్ధితో పనిచేసుకెళ్తున్నారు. దీనిలో అన్యమత ఉద్యోగస్తుల టాపిక్ కూడా వచ్చింది. అన్యమత ఉద్యోగస్తుల్ని తొలగించాలి, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇక్కడ ఉండొద్దు అని చెప్పి ఆయన మాట్లాడాడు. దీని మీద మిక్స్డ్ అభిప్రాయాలు. కొద్దిమంది అన్యమత ఉద్యోగస్తులను ఎలా తొలగిస్తారు అని వాదించే వాళ్ళు ఉన్నారు. కొద్దిమంది అసలు అన్యమత ఉద్యోగస్తులకు అక్కడ పని ఏంటి అని వాదించే వాళ్ళు ఉన్నారు. నిజానికి అన్యమత ఉద్యోగస్తులు అక్కడ ఎందుకు అనే చాలామంది అంటారు, నేను కూడా అంటాను. ఎందుకంటే ఒక మతానికి సంబంధించిన ఆచారాలు, ఆ నిష్ఠ, దానికి సంబంధించిన ఆ ఏదైతే ఉంటాయో ఆ ఆచార వ్యవహారాలని ఆ మతస్థులు అయితేనే కరెక్ట్గా డీల్ చేయగలుగుతారు. ఆ మతస్థులకి తెలుస్తుంది. నిజానికి నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఏం చేయాలి, ఆ రూల్స్ ఏంటి ఏంటి అనేది తెలియదు. ఎందుకంటే మా పెద్దలు ఎప్పుడు తీసుకెళ్ళలేదు. అక్కడ ఎలాంటి తంతు నడుస్తుంది ఏంటి అనేది తెలియదు. అలాగే కొంతమందికి చర్చిలో ఏం జరుగుతుందో తెలియదు, మరి కొంతమందికి మసీదులో ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి అక్కడ అన్ని మతస్థులు ఉండటం కరెక్ట్ కాదని అంటారు అందరూ. కానీ మరి ఏంటో కారణం నాకు తెలీదు, హైకోర్టు వారు మాత్రం ఒక 6 సంవత్సరాల క్రితం ఇచ్చిన జడ్జిమెంట్లో అన్ని మత ఉద్యోగస్తులను తీయొద్దు, వాళ్ళని కూడా అక్కడే కంటిన్యూ చేయండి అని ఇచ్చారట. మరి అలా ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు. చాలామంది అనుకున్నట్టు అన్యమత ఉద్యోగస్తులు అనగానే క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి 6 సంవత్సరాల క్రితం ఇచ్చిన ఈ జడ్జిమెంట్లో 11 మంది క్రిస్టియన్స్ ఉన్నారు, 32 మంది ముస్లిమ్స్ ఉన్నారు. 1989 వరకు ఏ మతస్థులకైనా సరే ఉద్యోగాలు వచ్చేవారు అందులో 89 వరకు. 89 తర్వాత ఇక్కడ అన్యమతస్తు ఉద్యోగస్తులు ఉండకూడదని ఆ తర్వాత తీసుకున్నారు నిర్ణయం. అప్పటి వరకు ఆడు ఏ మతమైనా క్వాలిఫికేషన్ ఉంటే ఉద్యోగం ఇచ్చేస్తారు అందులో. అలా వచ్చేసిన ఉద్యోగస్తులు కొద్దిమంది అయితే, మరి కొద్దిమంది ఉద్యోగం వచ్చిన తర్వాత ఆయన అప్పటి వరకు హిందూగా ఉండి ఆయన ఉద్యోగం వచ్చిన తర్వాత కొన్ని కారణాల వల్ల, ఆయన పర్సనల్ కారణాల వల్ల ఒకరిద్దరు మతం మారిన వాళ్ళు కూడా ఉన్నారట.
సో వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు అందులో ఉంచాలా, వాళ్ళు బయటికి పంపించాలా? గతంలో కొద్దిమంది ఎవరైతే హిందూ ముసుగేసుకున్న కొద్దిమంది, వాళ్ళు ఏమనాలో నాకు తెలీదు, వాళ్ళు మాత్రం వాళ్ళందరినీ పీకి పారేయాల్సిందే, బయటికి లాగేయాల్సిందే, చాలా గొడవలు చేశారు వాళ్ళు. కానీ బిఆర్ నాయుడు గారు అలా చేయకుండా చాలా హుందాగా, మీకు కావాలంటే వేరే డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ ఇస్తాం, లేదా వీఆర్ఎస్ తీసుకోండి, వీఆర్ఎస్ తీసుకుంటే ఇవ్వాల్సిన బెనిఫిట్స్ అన్నీ మీకు ఇచ్చి పంపిస్తాం, లేదా ఇదే జీతభత్యాలతో మీకు వేరే డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాం, మీరు అందులోకి వెళ్ళి హ్యాపీగా ఉద్యోగం చేసుకోండి అన్నారు. నాకు తెలిసి అది చాలా గొప్ప డీల్. ఇప్పుడు ఎవరికైనా కానీ ఒక మతస్థుడు ఇంకో మత ఆచారాలని వ్యవహారాలని నచ్చినా నచ్చకపోయినా గౌరవించాల్సి రావటం, చేయాల్సి రావటం ఎలాగైనా ఇబ్బందే. అది ఇబ్బందే కాబట్టి నీకు హ్యాపీగా వేరే డిపార్ట్మెంట్కి అదే జీతభత్యాలతో ట్రాన్స్ఫర్ అన్నప్పుడు ఇక అంతకు మించిన ఆప్షన్ ఏముంటుంది? లేదు కావాలి మేము ఎక్కడే ఉంటామని ఎవరంటారు? ఎవరు కావాలని అయితే ఉండరు కదండి. అప్పుడు పరిస్థితులు రీత్యానో లేకపోతే అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు, ఇప్పుడు క్రిస్టియన్ అంటే ఒకళ్ళు తెలియపోవచ్చండి, చూడడానికి క్రిస్టియనా హిందువో తెలియదు, కానీ ముస్లిం తెలుస్తాడు కదా, ముస్లిం యొక్క పేరే తెలిసిపోద్ది కదా. అయినా కూడా మరి ముస్లిమ్స్కి అక్కడ అపాయింట్మెంట్లు ఇచ్చారు కదా. అది గతం. ఒకవేళ అప్పటికి ఇది లేకపోవటం వల్ల, లేకపోతే ఈ మధ్యలో కొద్దిమంది అక్కడికి వెళ్ళి మత ప్రచారాలు చేస్తున్నట్టు ఒకరిద్దరు ఉంటారు, మూర్ఖులు ఉన్నారు. నేను కూడా చూసిన వీడియోలు, ఇగో నేను తిరుపతి దేవస్థానానికి వచ్చాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మార్చేస్తానంటే ఎవడో పెట్టాడు ఒకడు. కొంతమందికి మైండ్ మెచ్యూరిటీ ఉండదు, కొంతమంది మైండ్ పాడైపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళందరినీ మనం పట్టించుకోకూడదు అనుకోండి. అలాంటివి జరిగిన తర్వాత రూల్స్ కఠినతరం అవడం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానంలో. ఇప్పుడు ఈయన బిఆర్ నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని అయితే ఖచ్చితంగా నాకైతే అది కరెక్టే అనిపిస్తుంది. వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ఉన్న ఉద్యోగుల నుంచి తీసేసి వాళ్ళని నిరాశ్రయం చేసేసి లేకపోతే నిరుద్యోగులు చేస్తే అది తప్పు, పాపం. కానీ వాళ్ళకి వేరే ఆప్షన్ అనేది చూపించి ఇంక ఇక్కడ అలా కంటిన్యూ అవడం వల్ల ఎలా ఉంటుందంటే, ఏ చిన్న పొరపాటు జరిగిన కావాలని చేసాడేమో, ఎక్కడైనా ఏదైనా చేస్తే ఆడే చేసి ఉంటాడేమో, ఇలాంటి లేనిపోయిన అనుమానాలు కలుగుతాయి. అయితే నాకు తెలిసిన మరికొన్ని విషయాలు ఏంటంటే, టీటీడీ ప్రాధాన్యతను దెబ్బతీసేలా అక్కడికి వెళ్ళి మందు కొట్టేవాళ్ళు, అక్కడికి వెళ్ళి తప్పుడు పనులు చేసేవాళ్ళు చాలామంది, అంటే అలా తప్పుడు పనులు చేసిన కొద్దిమంది వాళ్ళు హిందూ మతానికి చెందిన వాళ్ళు ఉన్నారు. ఇతర మతస్థుల వల్ల కలిగిన దీనికన్నా కూడా హిందూ మతాన్ని ఆచరిస్తున్నప్పుడు, ఎందుకు మన కొడాలి నానిని తీసుకోండి ఎగ్జాంపుల్. కొడాలి నాని ఎంత ఘోరంగా మాట్లాడాడు, టీటీడీ ఏమన్నా నీ అమ్మ అని మాట్లాడాడు. అలాగే ఆంజనేయ స్వామి విగ్రహం గురించి మాట్లాడాడు, అలాగే కనకదుర్గమ్మ టెంపుల్లో పోయిన ఆ వెండి సింహాల గురించి మాట్లాడాడు. నిజానికి చెప్పాలంటే ఆ ప్రతిష్టని దెబ్బతీసినట్టు మాట్లాడేవాళ్ళు కూడా ఆ మతానికి, ఏ మతానికి ఆ మతానికి ఉంటారు. క్రిస్టియానిటీలో ఉంటేనే క్రిస్టియన్స్ ఆ విశ్వాసాలకు దెబ్బ కొట్టేలాగా బైబిల్కి వ్యతిరేకంగా బతికే వాళ్ళు చాలామంది ఉంటారు.
కాబట్టి అక్కడ ఇప్పుడు బిఆర్ నాయుడు గారు తీసుకున్న ఆ నిర్ణయం అయితే మాత్రం అదేమంత దారుణంగా నాకైతే అనిపించలేదు. దాన్ని స్వాగతించాలి. స్వాగతించి చాలామందికి ఉన్న అనుమానాలకి ఫుల్ స్టాప్ పెడితే అయిపోద్ది. Then దీనిలోనే ఆయన నిర్ణయాన్ని స్వాగతిస్తూనే మరొక పాయింట్ ఉందండి తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో. అంతకుముందే మాట్లాడదాం అనుకున్నాను. ఎవరైనా ఇతర మతస్థులు ఆ టెంపుల్లోకి వెళ్ళాలంటే డిక్లరేషన్ ఇవ్వాలని రూల్ ఉంది. ఆ డిక్లరేషన్ వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది, భక్తి ఉంది, సంథింగ్ అని ఇవ్వాలి అని రూల్ పెట్టారు. అలా పెట్టే కన్నా ఇతర మతస్థులకు ప్రవేశం లేదంటే అయిపోద్ది. ఇప్పుడు మక్కా మసీద్ ఉందండి, అక్కడికి ఇతర మతస్థులకు ప్రవేశం లేదు. ఇప్పుడు ఏ మతానికి సంబంధించి లేకపోతే ఏ ఆలయానికి సంబంధించిన రూల్స్ ఆ ఆలయానికి ఉంటాయి, అదేం తప్పు కాదు. ఎందుకంటే మిగతా ఆలయాల్లో ఏం అలా పెట్టట్లేదు కదా, ఓన్లీ తిరుమల తిరుపతి దేవస్థానానికి అనుకున్నారు కాబట్టి ఇతర మతస్థులకు లేదంటే అయిపోద్ది. ఎందుకంటున్నానంటే ఇతర మతస్థులు ఎవరైనా నీకు వెంకటేశ్వర స్వామి మీద లేదా తిరుమల తిరుపతి దేవస్థానం మీద గౌరవం ఉందని ఇవ్వు అంటే గ్యారంటీగా అందరూ ఇస్తారు. అది చూడాలి కూడా, అన్ని మతస్థులు కూడా చూడాలి కదండి. ఇప్పుడు అలాంటి దేవస్థానం ఎలా కట్టారు, ఏంటి, అక్కడ ఆచార వ్యవహారాలు ఎంత గొప్పగా జరుగుతున్నాయని చూడాలనుకునే వాళ్ళు ఇతర మతాల్లో చాలామంది ఉంటారు. కానీ వాళ్ళందరికీ మీరు నమ్మకం ఉందని ఇవ్వాలి అంటే కనుక నాకు తెలిసి కొద్దిమంది ఇస్తారు, ఎక్కువ మంది దాన్ని యాక్సెప్ట్ చేయండి. ఎందుకంటే మీరు చర్చిలోకి రావాలంటే బాప్తీసం తీసుకోవాలి అన్న ఎవరైనా రూల్ పెట్టారనుకోండి, ఎవరైనా చర్చికి వస్తారా? ఈ రాజకీయ నాయకులు లాంటి వాళ్ళు కానీ, లేకపోతే సరదాగా ఫ్రెండ్స్తో వచ్చేవాళ్ళు కానీ, లేదు ఎవరైనా మసీదులోకి రావాలంటే ఖచ్చితంగా సున్నితి చేయించుకోవాలంటే ఎవరైనా వెళ్తారా? ఓకే, అయినా నేను దాన్ని కూడా ఏం అబ్జెక్ట్ చేయట్లే. ఎందుకంటే మక్కాలో ఆ రూల్ ఉంది కాబట్టి కొన్ని మతాలు కొన్ని కొన్ని పవిత్రమైన ప్లేస్లను భావించే చోట ఇతర మతస్థులు ఉండకూడదని వాళ్ళు భావించడం కూడా వాళ్ళకుండే హక్కు అది, దాన్ని మనం కాదనలేము. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది వరల్డ్ ఫేమస్. ఇప్పుడు విదేశాల నుంచో లేకపోతే మరో చోట నుంచి మరో చోట నుంచి చాలామంది వస్తారు అక్కడికి. ఇలాంటి మన తెలుగోడు గౌరవం లేకపోతే భారతదేశ గౌరవాన్ని కూడా ప్రపంచం తెలియజేసినట్టు అవుద్దని నా అభిప్రాయం. ఒకవేళ అక్కడికి వచ్చి ఎవడన్నా ఎదవేషాలు వేసాడు అనుకోండి, చట్టపరంగా ఎలాగే చర్యలు ఉంటాయి, చట్టపరంగా కేసులు పెడతాం, జైల్లో పెడతాం, అదంతా కామనే కదా.